శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు ప్రభుత్వ పాఠశాల నందు అదృశ్యమైన ముగ్గురు బాలికలను పోలీసులు పట్టుకున్నారు. నిజం, రోజు మాదిరిగానే మంగళవారం ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు వెళ్లిన విద్యార్థినులు సాయంత్రం పాఠశాల ముగియగానే ఇంటికి వెళ్లకుండా అదృశ్యమయ్యారు. తమ పిల్లలు ఎంతసేపటికి రాకపోవడంతో బంధువులు మరియు స్నేహితులందరూ కూడా ఇళ్లలో ఆరా తీయగా బాలికల ఆచాకి లభించకపోవడంతో తల్లిదండ్రులు బుధవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే కేసు కూడా నమోదు చేసుకున్న ఎస్ఐ మక్బూల్ పాషా సిబ్బందితో కలిసి దర్యాప్తు చేపట్టారు. బాలికలు తనకల్లు నుండి ఆర్టీసీ బస్సులో మెలుకు చెరువుకు వెళ్లి అక్కడ తన మిత్రులతో కలిసి అనంతపురం వెళ్ళినట్లు కూడా గుర్తించారు. వెంటనే అక్కడికి వెళ్లిన పోలీసులు అలాగే బాలికలను పట్టుకొని వారి తల్లిదండ్రులకు కూడా అప్పగించారు. తప్పిపోయిన 7 గంటల్లోనే తమ పిల్లలను తమకు అప్పగించడంతో పోలీసులు స్పందించిన తీరుపై తల్లిదండ్రులు హర్షం కూడా వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా media incharge time 9 reporter B Govindu.